Hey, вот эти отрыве есть, не каши. Накару, సౌత్రాల దగ్గర ఉంటే ఫాలో మాట్లాడతాడు ఇప్పుడు కూడా ఏమీ లేదు ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతున్నారు అదే కదా ఓకే కార్డ్ చేస్తా ఉంటరా తెలంగాణ రాష్ట ముఖ్యమంత్రి వారి శ్రీ రేవంత్ రెడ్డి గారు అట్లాగే ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ ముందుగా హృదయపూర్వకమైనటువంటి నమస్కారం అలాగే మీ అందరినీ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా రాష్ట ముఖ్యమంత్రి రజవంత్ రెడ్డి గారు నేను కలిసి మీ అందరినీ కలవటం మాట్లాడటం కూడా చాలా సంతోషంగా ఉంది అలాగే మీ అందరికీ తెలిసిందే తెలంగాణ రాష్టంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో కూర్చున్న తర్వాత ప్రభుత్వ పరంగా రాష్ట ప్రయోజనాల దృష్ట్యా ప్రజాస్వామ్య స్ఫూర్తితో అలాగే ఫెడరల్ స్ఫూర్తితో తెలంగాణ రాష్ట ప్రయోజనాలను కాపాడటం కోసం మొట్టమొదటిసారి ఈ దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారిని ఈ రోజు సాయంత్రం శ్రీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉప ముఖ్యమంత్రిగా నేను కలిసి వారిని ప్రత్యేకంగా కలవటం జరిగింది మర్యాదపూర్వకంగా అందులో భాగంగా తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలు కాపాడటం కోసం అలాగే ప్రత్యేక రాష్ట ఏర్పాటు కార్యక్రమంలో భాగంగా తెలంగాణ రాష్ట ప్రయోజనాలని హక్కుల్ని కాపాడుతూ బైఫర్కేషన్ యాక్ట్లో తెలంగాణ రాష్ట్రానికి అందించినటువంటి అనేక అంశాలని దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు దృష్టికి తీసుకుని రావడం జరిగింది తీసుకుని వస్తూ మేము రాష్ట్రం కోరి కొట్లాడి తెచ్చుకున్నదే నిధులు నీళ్లు నియమాకాలు వీటికి సంబంధించి బైఫర్కేషన్ యాక్ట్ లో పొందుపరిచినటువంటి హక్కుల్ని గత ప్రభుత్వం పది సంవత్సరాలుగా తాత్సర్యం చేస్తూ కేంద్రం నుంచి తీసుకుని రావాల్సినటువంటి కొన్ని ముఖ్యమైన అంశాలని తీసుకుని రాలేకపోయింది దయచేసి మేము మిమ్మల్ని కలుస్తూ ఆ అంశాలన్నింటినీ త్వరితగతిన తెలంగాణ రాష్ట్రానికి అందించవలసిందిగా వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది